ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. మనము భర్తృహరి సుభాషితాలు నీతి శతకంలో భాగంగా విద్వత్ పద్ధతి గురించి చెప్పుకుంటున్నామమ్మా. విద్వత్ పద్ధతిలో నేడు 14, 15, 16 శ్లోకాలు చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అంభోజినీ వన విహార విలాసమేవ హంసస్య హంతు నితరాం కుపితో విధాత నత్వస్య దుగ్ధ జలభేద విధౌ ప్రసిద్ధాం వైదగ్ధ్య కీర్తిమపహర్తుమసౌ సమర్థః అని. అంటే బ్రహ్మకు వాహనం ఏమిటి? వాహనం అంటే ఏమిటో తెలుసా మీకు? ఇప్పుడు వాహనం అంటే వారు ఎక్కి పయనించేది అన్నమాట. అట్లా ఇప్పుడు వినాయకుడిని తీసుకోండి. వినాయకుడికి వాహనం ఏమిటి? మూషికం అంటే ఎలుక. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మురుగన్ అంటాం చూడండి అమ్మా. అట్లా మురుగన్కి ఏమిటి వాహనం అంటే నెమలి, పీకాక్. అట్లా బ్రహ్మదేవుడికి వాహనం ఏమిటి అంటే హంస, స్వాన్ అన్నమాట. అయితే బ్రహ్మదేవుడికిట హంస మీద కోపం వచ్చిందనుకోండి, ఏమంటారు? నువ్వు ఆ సరస్సులో విహరించమోకు అని చెప్ప అనగలరు. అంతేగాని దాని స్వభావం ఏదైతే ఉందో అంతవరకే దాన్ని నియంత్రించగలరు హంసని. కానీ హంస యొక్క స్వభావం ఏమిటి అసలైతే అంటే పాలను నీళ్లను వేరు చేయడం అనేది హంస యొక్క నేర్పు, దానికి ఆ స్వభావం ఉందన్నమాట. గిన్నెడు పాలు పెట్టామనుకోండి, దానిలోంచి పాల శాతం పాలని నీళ్ళని వేరు చేసేస్తుంది హంస. అట్లా ఆ నేర్పుని బ్రహ్మదేవుడు ఏమన్నా తీసివేయగలడా? తీసివేయలేడు. వారికి కోపం వస్తే బ్రహ్మదేవుడికి బయట కనపడేటంత వరకు నువ్వు ఆ సరస్సులో విహరించమోకు, లేదు నువ్వు అటు వెళ్ళమోకు, లేదనంటే నేను నిన్ను అధిరోహించను అని ఇట్లా సుమారుగా చెప్తున్నా ఉదాహరణగా అట్లా చెప్పగలడు తప్ప దాని స్వభావాన్ని మాత్రం ఆయన తీసివేయలేరు కదా అని చెప్పి. అట్లాగే అంటే దీనికల్లా ఏమిటి మూలార్థం అంటే అంతర్గతంగా ఉన్నటువంటి జ్ఞానం, విద్య ఇటువంటివి ఏవి కూడా ఎవ్వరూ తొలగించలేరు. ఏదైనా కోపాలు వచ్చినా ఏమిటంటే బహిరంగంగా కనపడేటువంటి చిన్నపాటి ప్రతిఘటనలు చేస్తారు, చేయగలరు తప్ప జనులు ఎవరైనా కానీ లోపల ఉన్నటువంటి జ్ఞాన సంపదని, ఆ యొక్క జ్ఞాన శాఖని ఎవరు తీసివేయగలరు అని చెప్పి అర్థం. ఏమ్మా?
తదుపరి శ్లోకం. ఈ శ్లోకం వింటే మీకు, మీ పేరెంట్స్కి, మీ గ్రాండ్ పేరెంట్స్కి కూడా ఈ శ్లోకాన్ని మీకు తెలియకపోయినా వారికి తెలుస్తుంది. ఎట్లాగంటే ఈ శ్లోకం రేడియోలో ఉదయం 6 గంటల వేళప్పుడు ప్రతిరోజు వస్తుందన్నమాట. ఆ శ్లోకం ఏమిటో చెప్పుకుందామా? కేయూరాణి న భూషయంతి పురుషం హారాన్న చంద్రోజ్వల న స్నానం న విలేపనం న కుసుమం నాలం కృతామూర్ధజాః వాణ్యేకా సమలంకరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖిల భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. అంటే కేయూరాణి నభూషయంతి పురుషం. కేయూరాలు అంటే ఏమిటి? కేయూరాలు అంటే ఇప్పుడు పిల్లలు మహారాజుల యొక్క చిత్రపటాలు, వాళ్ళ యొక్క పిక్స్ కనుక మీరు గమనిస్తే వాళ్ళ భుజాల మీద, షోల్డర్స్ మీదుగా ఇట్లా చిన్నపాటి ఇట్లా డిప్పలలాగా ఇట్లా ప్రొటెక్ట్ చేస్తున్నట్లుగా అట్లా ఉంటాయి. వాటిల్ని భుజకీర్తులు అంటారనమాట. అది మహారాజుల యొక్క అదొక గౌరవ సూచకంలాగా అలా ధరించేవారు భుజకీర్తులు మహారాజులు. భుజకీర్తులు. తర్వాత హారాన్న చంద్రోజ్వలాహ అంటే ఏమిటి? హారాలు అంటే ఏమిటి? మామూలుగా గోల్డ్ చైన్స్ అవి ఉంటాయి చూడండి, వాటిని హారాలు అంటారు, జ్యువెలరీ అన్నమాట. అట్లా మనం ఏవైతే బంగారు నగలు ఏవైతే ఉంటాయో అవి కూడా ఎలాంటి నగలు? చంద్రుని కాంతితో సమానంగా ప్రకాశించేటువంటి నగలు, అంత ధగధగలాడిపోతూ ఉండేటువంటి నగలు. ముందేం చెప్పుకున్నాము? భుజకీర్తులు, తర్వాత చంద్రుని కాంతితో సమానంగా ప్రకాశించబడుతున్నటువంటి నగలు గాని, నా స్నానం స్నానము గాని, నా విలేపనం అంటే స్నానం చేసినాక మనం ఏం చేస్తాము? మామూలుగా విలేపనం అంటే పౌడరు, ఇంకా బాగా కావాలి అంటే ఫేర్ అండ్ లవ్లీలు, ఇంకా మహత్తరమైనవి ఏమైనా ఉండుంటే అవి, ఇట్లాంటివన్నీ కూడా ఇప్పటి దీని రీత్యా ఇలాంటివి. అప్పట్లో ఏం రాచుకునే వాళ్ళు? చక్కగా గంధం, ఇట్లా మంచి సువాసనలు వెదజల్లేవి, అత్తరు, పన్నీరు ఇటువంటివి వాడుకుంటూ ఉండేవాళ్ళు మునుపటి వాళ్ళు. అట్లా స్నానము కానీ, ఆ విలేపనం అంటే పైపూతలు అనుకోండి, అట్లాంటి మైపూతలు అంటారు. మైపూతలు అంటే అట్లా ఇందాక చెప్పుకున్నవి. నా కుసుమం, కుసుమం అంటే పువ్వు అన్నమాట. పువ్వులు కానీ మంచి మంచిగా బోలెడన్ని పువ్వులు ఇట్లా అలంకరించుకోవటం వల్ల కానీ, మెడలో నువ్వు ఇట్లా పూలదండలు, చేతులకి ఇలా పువ్వులని ఇప్పుడైతే ఏకంగా ఉండే జడేమో పిలకంతాను, పువ్వులేమో తట్టడు కదా తలల నిండా అసలు. అట్లా అతివృష్టి అనావృష్టి అని అట్లా నా కుసుమం పువ్వులు గాని, నా అలంకృత మూర్ధజాహ అంటే అలంకరించబడినటువంటి శిరోజాలు కూడా మానవుడికి శోభ కలిగించలేవు అన్నట్లుగా. రకరకాల హెయిర్ స్టైల్స్ అన్నమాట. అలంకృత మూర్ధజాహ అంటే రకరకాలైనటువంటి పోనటేలని, జడని, మామూలు జడలు కాదుగా, రకరకాల జడలు, రకరకాలుగా హెయిర్ స్టైల్స్. అట్లానే అది ఓన్లీ ఆడవాళ్ళకనే కాదు, మగవాళ్ళకు కూడా రకరకాల హెయిర్ స్టైల్స్ ఉంటాయి కదా. అవి ఏవి కూడా అలంకరించబడవు, శోభని కలిగించలేవు మనుషులకి. మరి ఏవి కలిగిస్తాయి అయితే ఏమిటి అంటే వాణ్యేకా సమలంకరోతి పురుషం. వాక్కు ఒక్కటే. ఎలాంటి వాక్కు? వాక్కు అందరికీ ఉంటుంది. ఎలాంటి వాక్కుట? శాస్త్ర సంస్కారం కలిగినటువంటి వాక్కు, మంచి భాషణం, మంచిగా మాట్లాడటం, సంస్కారంతో కూడినటువంటి మాట. మాట ఎడాపెడా ఎడాపెడా మనకే మాట ఇచ్చాడు కదా, జంతువులకి ఎటు లేదు అని చెప్పి వాటి పాత్రను కూడా మనలోకి తీసేసుకుంటే అది వాక్కు ఉండి లేనట్లే కదా, ప్రయోజనం లేని వాక్కు అయిపోతుంది అది. అలా కాకుండా ఈ యొక్క మనుష్య జన్మకి మనిషికి పశువులకి ఏమిటి తేడా? నవ్వటము మాట్లాడటమే తేడా. ఈ రెండు వాటికి లేవు. అందుకని ఆ రీతిగా నవ్వు పెట్టాడు కదా అని అక్కర్లేని చోట నవ్వి కావలసిన చోట నవ్వకుండా ఉండటం కూడా కరెక్ట్ కాదు. అట్లాగే మాట కూడా ఎంతో సంస్కారంగా, ఎంతో మృదుత్వంగా, వినయ విధేయతలుగా నీ మాట బట్టించి నీ యొక్క సంస్కారం, నీ వ్యక్తిత్వం అనేది అవతలి వాళ్ళకి ప్రస్ఫుటంగా తెలిసిపోవాలి. అట్లా ఉండాలి నీ వాక్కు కదా. అట్లా శాస్త్ర సంస్కారం కలిగినటువంటి వాక్కు ఒక్కటే శోభని చేకూరుస్తుంది. మిగతావన్నీ కూడా నశించిపోయేవే. ఏమిటి మిగతావి? అలంకరించబడిన భుజకీర్తులు, తర్వాతనేమో చంద్రుని కాంతితో సమానమైనటువంటి బంగారు ఆభరణాలు, నగలు వగైరాలు, తర్వాత స్నానం కానీ, మైపూతలు కానీ, పువ్వులు కానీ, మంచిగా హెయిర్ స్టైల్స్ కానీ ఏవి కూడా అలంకరించవు. వాక్కు ఒక్కటే ఆభరణాల వలె మనిషిని అలంకరిస్తుంది, మిగతావన్నీ కూడా నశించిపోయేవే అని చెప్పి. ఏమ్మా, వాక్కు అనే భూషణం ఒక్కటే శాశ్వతంగా నిలిచేటువంటి భూషణం అది. ఇది ఒక్కటే, ఈ ఒక్క అలంకారమే మనం ఉన్నా పోయినా కూడా ఈ భూమి మీద నిలబడేది మన మాట మాత్రమే. మన నగలు, మన ఇవి, మన అలంకారాలు, మన అందచందాలు ఇవేవి కూడా శాశ్వతం కాదు. మన మాట భలానా వాళ్ళు ఇట్లా చెప్పేవాళ్ళు, భలానా వాళ్ళు ఇంత మంచిగా పలకరించేవాళ్ళు, భలానా వాళ్ళు ఆత్మీయంగా మాట్లాడేవాళ్ళు అన్నట్లుగాను, ఆధ్యాత్మిక విషయాల పరంగాను, అలాగే మన చదువు, మన విద్యా సంపదల విషయాలుగాను అన్నిటికీ కూడా బాగా పాడేవాళ్లను, ఇట్లా మన వాక్కుకి సంస్కారంతో కూడినటువంటి వాక్కు మాత్రమే మనకి మానవులకి శాశ్వతంగా నిలిచి ఉండేటువంటి భూషణం, మిగతావన్నీ కూడా నశించిపోయేవే అని చెప్పి. ఏమ్మా, మూడవ శ్లోకం చెప్పుకుంటే, విద్యా నామ నరస్య రూపమధికం ప్రచ్ఛన్న గుప్తం ధనం విద్యా భోగకరీ యశస్సుఖకరీ విద్యా గురూణాం గురుః విద్యా బంధుజనో విదేశగమనే విద్యా పరా దేవతా విద్యా రాజసు పూజ్యతే నహి ధనం విద్యా విహీనః పశుః. మానవుడికి చదువే రూపం. అది మనకి రూపం అంటే చక్కగా తెల్లగా ఉండటం, ఇంకోటేదో మంచిగా మంచి కళ్ళు, మంచి ముక్కు, మంచి మూతి, ఇట్లా మంచిగా ఇందాక చెప్పుకున్నట్టుగా మంచి మంచి హెయిర్ స్టైల్స్, మంచి మంచి కాస్ట్యూమ్స్ ఇవి కాదు. మానవుడికి అందాన్నిచ్చేది ఏమిటి అంటే చదువు మాత్రమే. వాళ్ళ యొక్క జ్ఞానం మాత్రమే మనకి అందాన్ని ఇస్తుంది తప్ప, అదే శాశ్వతమైనది తప్ప ఈ మిగతావన్నీ కూడా శాశ్వతం కావు. Those are all for only entertainment, అంతకు మించింది లేదు. జీవితమే ఎంటర్టైన్మెంట్ అయితే కాదు, దేని ఫేజ్ దానికి లైఫ్లో ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా సదా భాసించేది, సదా ప్రకాశించేది, సదా మనకి విలువనిచ్చేది, మనకి ఒక ఆభరణంలాగా ఉండేది ఏమిటి అంటే మంచి మాట, చక్కని విద్య, సంస్కారవంతమైన నడవడిక. మన behaviour is good, behaviour is must అన్నట్టుగా. ఏమ్మా చదువే కాదు మిగతా వాటితో ఇది కూడా ఉండాలి అది. అయితే మానవునికి అందాన్నిచ్చేది ఏమిటి? చదువు. చదువే రహస్యంగా దాచినటువంటి ధనం. అది మనం నిన్న చెప్పుకున్నాం కదా. విద్య నిగూఢ గుప్తమగు ధనము. లోపల అది అపారమైన సంపద మనకుంది లోపల. ఏమిటది అంటే చదువు, విజ్ఞానం అని. భోగాన్ని, కీర్తిని, సుఖాన్ని కలిగించేది కూడా చదువే. బాగా చదువుకున్నామనుకోండి ఎంతో కీర్తి. ఫలానా వాళ్ళ అబ్బాయి, ఫలానా వాళ్ళ అమ్మాయి, వాళ్ళ పిల్లలు అనుకోండి, వాళ్ళ పిల్లలు ఎంత చదువుకులో ఎంత పైకొచ్చారు, ఎంత మంచిగా సెటిల్ అయ్యారు, అంత పెద్ద ఉద్యోగంట. ఇవన్నీ మన గురించి అలా చెప్పుకోవటం, మంచిగా చెప్పుకోవటాన్ని ఏమంటారు? కీర్తి అంటారు. తర్వాత భోగాన్ని సుఖాన్ని కలిగించేది కూడా చదువే. అంటే బాగా చదువుకుని మనం మంచి ఉద్యోగంలో సెటిల్ అయ్యామనుకోండి, చక్కగా సుఖపడచ్చు హాయిగా. ఇప్పుడు చదువు లేకుండా ఉంటే శారీరక కష్టంతో ఎంతో శ్రమ పడితే తప్ప నీకు డబ్బులు రావు. అట్లా కాకుండా చదువుకుంటే శారీరక కష్టం కంటే ముందర మానసికంగా అంటే బ్రెయిన్ వర్క్తో ఎక్కువ సంపాదన ప్రశాంతంగా కూర్చుని సంపాదించుకోవచ్చు. లేదనంటే అటు శారీరక కష్టము పడాలి, ఇటు ఆలోచన పరంగానూ కష్టపడాలి. అందుకని పరోక్షంగా సుఖాన్ని పొందాలి అంటే బాగా చదువుకుంటే నీకు చక్కగా సుఖము, భోగము. ఏమిటి భోగం? మనకి చదువు లేదనుకోండి, చదువు లేకపోతే మనం చిన్నపాటి రిక్షానో లేదు ఆటోలోనో అట్లా వెళ్ళగలం. లేదు అంతకంటే కూడా లేదు అనుకుంటే నడవవలసే వస్తుంది. ఎందుకులే ఈ రూపాయి ఉంటే పొందేనికన్నా వస్తుంది కదా అంటే అంత గీసి గీసి మనం ఖర్చు పెట్టుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది మనం బాగా సెటిల్ కాకపోతే. అదే కనుక బాగా చదువుకుని గొప్ప ప్రయోజకులం అయ్యామనుకోండి, చక్కగా లగ్జరీ లైఫ్ మనం నడుపుకోవచ్చు మన ఇష్టానుసారం. అది కూడా జాగ్రత్తగా. ఆ జాగ్రత్త పరుచుకోవటం ఏమిటి అనేది తర్వాత శ్లోకాల్లో వస్తుందిలే. ప్రస్తుతానికి చదువు రీత్యా భోగము, కీర్తి, సుఖము కూడా మనం పొందగలం అని. గురువులకు కూడా జ్ఞానబోధ చేసే గురువు చుట్టంలాగా విదేశంలో సహాయపడేది చదువే. గురువులకు జ్ఞానబోధ చేసే గురువులాగా చదువు ఉండటం ఏమిటి అని అంటే నిన్న మనం చెప్పుకున్నాం. ఏమని అంటే మన యొక్క విద్యని చక్కగా అవతలి వారికి విశదపరచటంలో ఏమవుతోంది? ఆ విద్య మనకి ఒక గురువులాగా మనలోని జ్ఞానాన్ని పెంపొందింపచేస్తోంది. అర్థం కాలా ఏమ్మా? అర్థమైందా? ఆ రీతిగా చదువు పరోక్షంగా మనకి గురువుగా కూడా సహాయపడుతోంది అని. అంతేగాక చుట్టంలాగా విదేశంలో సహాయపడేది కూడా చదువే. విదేశాలకు వెళ్తాము, వెళ్తే అక్కడ ఫస్ట్ మనం వెళ్ళినప్పుడు ముందరస్తుగా వెళ్ళిన వాళ్ళని గమనించండి. విదేశాలకు మన బంధువుల్లోనూ మన వాళ్ళలోనూ ఎవరన్నా వెళ్ళిన వాళ్ళు ఉంటే వాళ్ళని అడగండి. వాళ్ళు పాపం వెళ్ళినప్పుడు ఎన్నో ఢకాముక్కీలు తిని జాగ్రత్తగా వాళ్ళు అక్కడంతా వెల్ సెటిల్ అయ్యాక అప్పుడు బంధువర్గాన్ని, స్నేహితులకి ఎంతో ఉపకారంగా ఆసరా ఇచ్చి తీసుకెళ్తూ ఉంటారు. కానీ అంతకు ముందరస్తుగా వెళ్ళిన వాళ్ళకి అక్కడ బంధువులు వాళ్ళు అప్పుడు మొదటిగా వెళ్ళిన వాళ్ళకి ఎవరు ఉండుకుపోయి ఉండవచ్చు. అప్పుడు మరి వాళ్ళకి ఏమిటి బంధువు అంటే ఓన్లీ వాళ్ళ యొక్క చదువు, వాళ్ళ జ్ఞానం, వాళ్ళ నాలెడ్జ్ అంతే. వాళ్ళ కూడా ఉండే బంధువు ఎవరు అంటే చదువు మాత్రమే అని. నరుల పాలిటి పరదేవత కూడా చదువే. ఇప్పుడు మనకి మరి లక్ష్మీదేవి అంటే ఏమిటి? డబ్బులు ఇస్తుందని తెలుసు కదా పిల్లలు. లక్ష్మీదేవి ఏం చేస్తుంది? ధనాన్ని ఇస్తుంది, చక్కగా కీర్తిని ఇస్తుంది, హాయిగా సుఖ సంతోషాలను ఇస్తుంది లక్ష్మీదేవి. కానీ పరోక్షంగా ఆ లక్ష్మీదేవి మనం ఎట్లా పొందుతాము అంటే ముందరిగా మనలో ఉండేది సరస్వతీదేవి, విద్య అనేటువంటి ధనం. సరస్వతిలో అంతర్గతంగా ఏముంది అక్కడ? లక్ష్మీదేవి. తర్వాత మనం సెటిల్ అయినాక మనలో ఉండేది ఏమిటి? ముందు లక్ష్మీదేవి, అందులో లక్ష్మిలో సరస్వతి. అర్థమైందా? ఫస్ట్ సరస్వతిలో లక్ష్మి. చక్కగా మనం అభివృద్ధిలోకి వచ్చాక మనలో ఉండేది ఏమిటి? లక్ష్మిలో సరస్వతి. అంటే ధనంలో జ్ఞానం అక్కడ నిగూఢంగా ఉన్నది. ఇక్కడ ఫస్ట్ స్టేజ్లో ఏమిటి? చదువులో జ్ఞానంలో లక్ష్మి ఫస్ట్, తర్వాత లక్ష్మిలో జ్ఞానం అన్నట్లుగా ఏమ్మా. తర్వాత రాజులు పూజించేది కూడా చదువునే గాని ధనాన్ని కాదు. ఇప్పుడు కృష్ణదేవరాయల సభలో అష్టదిగ్గజాలు ఉండేవారు. తెనాలి రామకృష్ణని, ధూర్జటి మహాకవిని, ఇట్లా ఎందరో ఉండేవారు. వారందరిలోనూ ధనాన్ని చూసి గౌరవించేవారా మహారాజు? కాదు కదా. వారిలోని పాండిత్యాన్ని, ఆ ప్రభలని వారు గౌరవించి సత్కరించేవారు. ఎందుకంటే మొన్న మనం చెప్పుకున్నాం, రాజులు కనుక ఆ యొక్క జ్ఞానాన్ని ఆదరించి తగినటువంటి సత్కారాన్ని పండితులకి చేయకపోతే ఆ రాజు కూడా ఒక మూర్ఖుడే, ఆ ప్రజలు కూడా మూర్ఖులే. అప్పుడు రాజులు కాబట్టి రాజుల్ని, ఇప్పుడు మనమైనా కానీ సమాజంలో అలాంటి పండితులని కనుక మనం ఆదరించకపోతే, పాండిత్యం అంటే ఏవో సంస్కృత గ్రంథాలు రకరకాల ప్రవచనాలు చెప్పేవాళ్లే అని కాదమ్మా. విద్య ఉన్న చోట మనం విలువ ఇయ్యాలి, గౌరవించాలి. లేదనంటే అలాంటి విద్యని గ్రహించలేకపోతే కదా మరి విలువ ఏంది ఎప్పుడు మనకు ఆ విలువ తెలియనప్పుడు. విలువ ఇస్తున్నాము అంటే మనం కూడా జ్ఞానం కలిగిన వాళ్ళమే, విలువ ఇవ్వడం లేదు అంటే మనం మూర్ఖులతో సమానం అని చెప్పుకున్నాం కదా. అట్లా రాజులు పూజించేది కూడా చదువునే కానీ ధనాన్ని కాదు. అలాంటి చదువు లేని మానవుడు పశువుతో సమానం. అట్లాంటి చదువు అనేది లేకపోతే ఇంకా మనిషికి పశువుకి తేడా ఉండదు. జ్ఞానంగాను సంస్కారంగాను దేనికి ఎంత విలువేయాలి అనేటువంటి అంశం రీత్యాను ప్రవర్తిస్తేనే నిజమైన మనిషి అవుతారు తప్ప ఏదో ఎట్టా ఉన్నా మనిషి అంటే చూడటానికి మనిషి అయినా కానీ అంతర్గతంగా వాళ్ళు మనిషి కారన్నమాట. అది ఏమ్మా తదుపరి మరి రేపు చెప్పుకుందామా ఇంకా. జై శ్రీరామ్. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః.